భాద్రపద పౌర్ణమి రోజున పూర్వభద్ర నక్షత్ర ఘడియల్లో కుంభరాశిలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. శాస్త్ర ప్రకారం సాయంత్రం ఆరు గంటల్లోపు భోజనాలు ముగించాలి. ఎందుకంటే గ్రహణ సమయానికి తీసుకున్నటువంటి ఆహారం జీర్ణమవ్వాలి. గ్రహణ ప్రారంభ సమయం తొమ్మిది యాభై ఐదు, మధ్యకాలం పదకొండు గంటల నలభై ఒక్క నిమిషాలు, అంత్యకాలం రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు. అర్ధరాత్రి గ్రహణం పూర్తవుతుంది కనుక వీలైన వారు విడుపు స్థానాన్ని ఆచరించవచ్చు. సూర్యోదయం తర్వాత గృహశుద్ధి, శిరస్థానం, పూజాధికాలు నిర్వహించిన తర్వాత మాత్రమే భోజనాది కార్యక్రమాల్ని ఆచరించాలి. గ్రహ సమయంలో గర్భిణులు ఆచార సాంప్రదాయాలను తప్పక పాటించడం శ్రేయస్కరమైనటువంటి విషయంగా శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. గ్రహణ విశేషాల్ని పురాణ ఆధారంగా తెలుసుకుందాం. క్షీరసాగర మథన సమయంలో అమృతం కోసం దేవతల మాదిరిగా వేషాలు వేసుకున్నటువంటి రాహుకేతువులను శ్రీ మహావిష్ణువు తన యొక్క సుదర్శన చక్రంతో శిక్షిస్తాడు. అప్పుడు స్వామికి ఆ విషయాన్ని తెలియజేసినటువంటి సూర్యచంద్రులపై రాహుకేతువులు పగబట్టి గ్రహణ రూపంలో పీడిస్తున్నట్లుగా మనకి పురాణ గాథలు చెప్తూ ఉన్నాయి. ఏది ఏమైనా మన సాంప్రదాయం ప్రకారం గ్రహణ సమయం కొన్ని దోషాలతో కూడుకుని ఉన్నది అన్నటువంటి విషయాన్ని గ్రహించాలి. అందుకే ఆ సమయంలో భోజనం చేయకూడదు, అది విషంగా మారుతుందంటారు. దేవాలయాలను ఈ సమయంలో మూసివేస్తారు. గ్రహణం సంభవించేటువంటి రాశి నక్షత్రాల ఆధారంగా దోషాలు ఉన్నటువంటి రాశుల వారు, నక్షత్రాల వారు ఆ యొక్క పరిహారాలను ఆచరించడం ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు తప్పనిసరిగా గ్రహణ పరిహారాలు ఆచరించాలి. కుంభ, వృశ్చిక, కర్కాటక, మీనరాశుల వారికి ఈ గ్రహణం శుభప్రదం కాదు. మకర, తుల, సింహ, మిథున రాశుల వారికి ఈ చంద్రగ్రహణం మధ్యమ ఫలితాలను ఇస్తుంది. ధనుస్సు, కన్య, వృషభ, మేషరాశుల వారికి శుభ ఫలితాలను అందిస్తుంది. Subscribe Chaganti Malathi Telugu.